జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక 3 NOV 2025 సంచిక ముఖచిత్ర కథనాలు. కేరళ హిందూ దేవాలయాలలో ఎర్రబందిపోట్లు, హిందూ ద్వేషులే ఆలయాల ధర్మకర్తలు, తీర్పులే ఆసరాగా రెచ్చిపోయిన కామ్రేడ్లు, డేటా సెంటర్లతో భారత్ సాంకేతిక ప్రస్థానం తీరుతెన్నులే ఈ వారం ముఖచిత్ర కథనం డేటా భారత్. ఆంధ్రప్రదేశ్ కమల వికాస విస్తరణలకు వ్యూహాత్మక కార్యాచరణ, మార్క్సిజం శ్రీరామరాజ్యం శీర్షికన జ్ఞానం ఎలా లభిస్తుంది, ధారావాహిక నవల గణపతి దేవుడు. అంతర్జాతీయంలో పసిడి మహాప్రియం, సామాన్యుడికి తీరని కల, కార్తీక పున్నమి దీపం ముక్తికి సోపానం, సేవానిరతి శాశ్వత స్ఫూర్తి. తెలంగాణ నిబంధనలకు నీళ్లు గాలిలో ప్రాణాలు, నిబంధనలకు విరుద్ధంగా రోడ్లపై ప్రమాదాలకు గురవుతున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల తీరు. డాక్టర్ జీ లేఖల్లో వ్యక్తికి విషయానికి అనుగుణంగా లేఖ రచన. అవి ఇవిలో అమెరికాలో వెలిసిపోతున్న సెలవ, జేకే నుంచి బీజేపీకి రాజ్యసభ స్థానం, కాశ్మీర్ లోయకు క్రైస్తవం, 5 శతాబ్దాల పర్యావరణం, రామాయణ దేశం, ఫలితమివ్వని గ్రీన్ క్రాకర్స్. ఛాయాచిత్ర వార్తలో అయ్యప్ప సన్నిధానంలో రాష్ట్రపతి ముర్ము. ఇంకా ప్రతి వారం శీర్షికలు, క్రీడా వార్తా విశేషాలు, బాలజాగృతి, వారఫలాలు, పదరసం సినిమాతో మన ముందుకు విచ్చేసిన ఈ వారం జాగృతి చదువుదాం చదివిద్దాం. జాతీయ భావాల వేదిక జాగృతికి మనం చందాదారులుగా చేరుదాం, మన వాళ్ళందరినీ చందాదారులుగా చేర్పిద్దాం.